విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు మనవడు నటసింహం బాలయ్య కొడుకు nandamuri mokshagna అరంగేట్రానికి అంతా రెడీ అయింది. ఎప్పుడెప్పుడు మోక్షు ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంటర్ అవుతాడా అని అభిమానులు ఎదురుచూసే సమయంలో డైరెక్టర్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఉండబోతోందని అధికారికంగా ప్రకటించాడు బాలయ్య. అయితే డిసెంబర్ 5న డైరెక్టర్ ప్రశాంత్ వర్మ mokshagna కాంబోలో తెరకెక్కే సినిమా గ్రాండ్ గా పూజ కార్యక్రమాలతో ప్రారంభం కావాల్సి ఉంది. కానీ చివరి నిమిషంలో పోస్ట్ పోన్ అయింది. దీంతో నందమూరి అభిమానులు మరోసారి నిరాశకు లోనయ్యారు. ఎందుకంటే మోక్ష ఎంట్రీ కోసం వారు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్నారు. చివరి నిమిషంలో ఇలా జరగడంతో మళ్లీ ముహూర్తం ఎప్పుడో అంటూ నందమూరి ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ కామెంట్స్ చేస్తున్నారు. నటసింహం బాలయ్య ప్రతిదీ ముహూర్తం ప్రకారమే చేస్తుంటారు. అందుకే తన కొడుకు అరంగేట్రం కోసం డిసెంబర్ 5న బలమైన ముహూర్తాన్ని ఫిక్స్ చేశారు. కానీ చివరి నిమిషంలో ఈ ముహూర్తం వాయిదా పడటానికి కారణం mokshagna అనారోగ్యానికి గురి కావడమే అని ఫిలిం ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. mokshagna జ్వరంతో ఇబ్బంది పడుతున్నాడని, అందుకే ఈ సినిమా ప్రారంభోత్సవాన్ని మరొక రోజుకు వాయిదా వేసినట్లుగా పీఆర్ఓలు ప్రకటించినట్టు తెలుస్తోంది. వాస్తవానికి ఈ వేడుకకు బాలయ్య అల్లుడు ఏపీ మినిస్టర్ నారా లోకేష్ ముఖ్య అతిథిగా రానున్నట్టుగా ఓ రేంజ్లో ప్రచారం జరిగింది. అలాంటి సమయంలో mokshagna లేకుండా అయినా మూవీని ప్రారంభించవచ్చు. కానీ అలా చేయకుండా వాయిదా వేయడంపై నెటిజన్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు mokshagna ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో తెరకెక్కాల్సిన ఈ సినిమాను నందమూరి తేజస్విని సమర్పణలో సుధాకర్ చెరుకూరి నిర్మించనున్నారు. అయితే నిర్మాత సుధాకర్ చెరుకూరి ఈ మూవీ ప్రారంభానికి ముందే మెగాస్టార్ చిరంజీవితో శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ఓ మూవీని అనౌన్స్ చేశారు. నేచురల్ స్టార్ నాని సమర్పణలో తెరకెక్కనున్న ఈ మూవీ అనౌన్స్మెంట్ రాగానే ఒక్కసారిగా సోషల్ మీడియా షేక్ అయింది. తన కొడుకు అరంగేట్ర వేళ సదరు నిర్మాత ఇలాంటి అనౌన్స్మెంట్ చేయడంపై బాలయ్య ఏమైనా అసంతృప్తిగా ఉన్నారా అనే విషయం తెరపైకి వచ్చింది. ఇప్పుడు ఈ విషయం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఈ కారణంతోనే సినిమా ప్రారంభోత్సవాన్ని వాయిదా వేయించారా అనేలా కొందరు నెటిజన్లు ఊహాగానాలు చేస్తుండడం గమనార్హం. మరోవైపు మేకర్స్ మాత్రం mokshagna ఆరోగ్యం మెరుగుపడిన వెంటనే ఈ మూవీ పూజా కార్యక్రమాలను గ్రాండ్ గా నిర్వహిస్తామని చెబుతున్నారు.